మనం ఈ మధ్య ఒక వార్త చూసాం, కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది అని. బేసిక్ నాలెడ్జ్ ఎవరికైనా సరే ఈ చట్టాల మీద, ఈ న్యాయ వ్యవస్థల మీద ఉంటే వాళ్ళు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఎలా వస్తుంది బెయిల్, ఇన్ని ఆధారాలు ఉన్నాయి, చాలా అనుమానాలు ఉన్నాయి, బెయిల్ ఇవ్వడం ఏంటి, కస్టడీ పొడిగించాలి కదా. కానీ బెయిల్ వచ్చింది. గతంలో సుప్రీంకోర్టు కూడా మధ్యంతర బెయిల్ని ఇచ్చేటప్పుడు అలాగే మనం విస్మయాన్ని వ్యక్తపరిచాం. ఇప్పుడు ఏకంగా రెగ్యులర్ బెయిల్ వచ్చింది రౌజ్ అవెన్యూ కోర్టులో. అయితే రెగ్యులర్ బెయిల్ ఇచ్చే ముందర ఆ న్యాయానికి సంబంధించినటువంటి అధికారిణి గారు ఏం చెప్పారంటే, న్యాయాధికారిణి గారు, అదే ఈ వార్త అనలిస్ట్ పార్థసారథి గారు అందించారు. వేల కొద్దీ ఉన్నటువంటి ఈడీ డాక్యుమెంట్స్ను చదవలేను కాబట్టి కేజ్రీవాల్కి బెయిల్ గ్రాంట్ చేస్తున్నాను ఇది చెప్పారంట. మరి Delhi Rouse Avenue trial court judge Nyayabindu గారి మాట ఇది. ఈడీ కౌన్సిల్ గతంలో బెయిల్ విచారణ తాలూకు వాదనల్ని పరిగణలోకి తీసుకోవాలి అని అడిగినా కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్చేసింది మహిళా న్యాయమూర్తి న్యాయబిందు. ఈడీ వెంటనే ఢిల్లీ హైకోర్టులో అప్పీల్ చేయడంతో రౌజ్ అవెన్యూ ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ మీద స్టే విధించింది. సో పిక్చర్ క్లియర్ ఇక్కడ. 2014లో కాంగ్రెస్ ఓడిపోగానే అప్పట్లో ప్రముఖ అడ్వకేట్ అయినటువంటి హరీష్ సాల్వే ఒక ట్వీట్ చేశారు. ఏమని? కాంగ్రెస్ అధికారంలో లేకపోయినా దాని ఎకోసిస్టమ్ నిరంతరం కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూనే ఉంటుంది. ఇప్పటికే ఎన్నికల ప్రచారం కోసమని సుప్రీంకోర్టు గత నెలలో బెయిల్ ఇచ్చింది ఇదే కేజ్రీవాల్కి. దాన్ని సాకుగా చూపి ట్రయల్ కోర్టు జడ్జి బెయిల్ ఇచ్చారు. అఫ్కోర్స్ ఢిల్లీ హైకోర్టులో అప్పీల్ మీద విచారణ జరుగుతుంది. మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ తర్వాత బెయిల్ ఇవ్వవచ్చా లేదా అనే విషయం తెలుస్తుంది. కాబట్టి హైకోర్టు స్టే అనేది తాత్కాలికం. ఏదేమైనప్పటికీ ఈ వ్యవహారం మొత్తం కూడా అనుమానాస్పదం.